చేదర్థం. ఈ చేదర్థకాలు జరిగినప్పుడు అనే అర్థం వచ్చేటువంటి క్రియారూపాన్ని చేదర్థకం అంటారు. ఈ ధాతువుకు తే అయితే ప్రత్యయాలు చేరడం వలన ఈ రూపాలు ఏర్పడతాయి. చేదర్థ క్రియారూపాలు అంటే వస్తే, చేస్తే, పోతే, వెళితే, అయితే, కొడితే అని విషయం. ఉదాహరణ, వానలు కురిస్తే పంటలు పండుతాయి. అక్కడ పోతే అమ్మైనా అన్నం పెట్టదు. అడగకపోతే అమ్మే అన్నం పెట్టదు. అక్కడికి వెళ్తే అమ్మ అన్నం పెట్టింది అని అడగకపోతే అన్నమాట. అప్యర్థకం అంటే జరిగినప్పటికీ అని అర్థం వచ్చే అసమాపక్రియ రూపాన్ని తుమ్మనర్థకం అంటారు. అప్యర్థకం అంటే ఇవి ధాతువునకు ఈనా ప్రత్యయం చేయడం వల్ల ఏర్పడతాయి. అనగా ఓ పని నిమిత్తం మైనటువంటి మరి ఒక పని చేయించే క్రియారూపమును తుమ్మునర్థకం అంటారు. అప్యర్థగా ఉదాహరణ చెప్పినా, చేసినా, విన్నా, చదివినా, వినకపోయినా, విన్నా, విన్నా, చెప్పిన తెలిసిన కొడతా అన్నట్టుగా అన్నమాట. ఎన్ని చట్టాలు వేసినా అవన్నీ తగ్గలేదు. వర్షం కురిసినా వాన పండలేదు. ఎండ వచ్చినా వేడి లేదు. ఇలా అన్నమాట. వాన వచ్చినా చలి లేదు. అలా రూపాన్ని బట్టి వాక్యాన్ని మూడు రకాలుగా చేసి సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం అని. సామాన్య వాక్యం సమాపక్రియతో కూడిన వాక్యాన్ని సామాన్య వాక్యము అంటారు. ఇందులో అసమాపక్రియకు ఏమాత్రం అవకాశం ఉండదు. అనగా ఒక కర్త, కర్మ, క్రియ అనే వాక్యాలు సామాన్య వాక్యాలు. ఆయన డాక్టరు, ఆమె క్రింద క్రియ లేదు, ఆమె ఇంజనీర్ క్రియ లేదు ఇందులో. అలా సామాన్య. సంశ్లిష్ట వాక్యం అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి కూడా సమాపకమైన వాక్యం, రెండు వాక్యాలు అది ఉండే ఒక సమాపక్రియ మాత్రమే ఉండే వాక్యాలు సంశ్లిష్ట వాక్యం ఉండేది. ఆ రెండు వాక్యాలు కలయిక వల్ల ఏర్పడతాయి. ఈ రెండు వాక్యాల ప్రధాన వాక్యం కూడా ఉపవాక్యం. ఉపవాక్యంలో క్రియ అసమాపక్రియగా ఉంటుంది. ప్రధాన వాక్యంలో క్రియ సమాపక్రియగా ఉంటుంది. సంశ్లిష్ట వాక్యంలో ప్రధాన వాక్యం ఒకటి కంటే ఒకటి ఎక్కువ ఉపవాక్యాలుగా ఉంటాయి. ఉదాహరణ చూడండి, సరళ సినిమా చూసింది, ఇంటికి వెళుతుంది, రెండు కానీ ఇదే వాక్యాన్ని సరళ సినిమా చూసి ఇంటికి వెళుతుంది అని సంశ్లిష్ట వాక్యం. పద్మ కాఫీ తాగింది, వంట చేసింది అంటే వంట చేసింది, పద్మ తాగింది, రెండు ఒకటే అర్థం. కాఫీ రాముడు చదువుతున్నాడు, కాఫీ రాముడు తాగు చదువుతున్నాడు, ఇది కూడా సంశ్లిష్ట వాక్యం అని చెప్పుకుంటూ సంయుక్త వాక్యం రెండు అంతటికంటే ఎక్కువ సమాపక వాక్యం సంయుక్త వాక్యము అంటారు. ఇది సమాన ప్రాధాన్యంగా రెండు వాక్యాలను కలిపి ఒక వాక్యంగా ఏర్పడ్డ సంయుక్త వాక్యం. విమల తెలివైంది, విమల అందమైంది, విమల తెలివైంది అందమైంది సంయుక్త వాక్యం. తిలక్ కవిత్వం రాస్తే తిలక్ కథ రాస్తాడు. ఈ రెండు కూడా అన్నమాట. తిలక్ తెలియని కథ రాస్తాడు. కొంత ఇలాగా సంయుక్తం. వసంత పాట రాస్తుంది, పాడుతుంది, రెండు.